పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు బుద్ధి ప్రసాదించాలి అని టెక్కలి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్త పేరాడ తిలక్ శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరారు. ఈ మేరకు టెక్కలిలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోవింద గోవింద నామాన్ని పెద్ద ఎత్తున స్మరించారు. ఈ సందర్భంగా పేరాడ తిలక్ మీడియాతో మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తన రాజకీయ స్వార్థం కోసం చంద్రబాబు నాయుడు దిగజార్చారు అని ఆవేదన వ్యక్తం చేశారు. 100 రోజుల్లో చేసింది చెప్పుకోలేక ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు అని విమర్శించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గానికి చెందిన కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్నిత్యం విశ్వమే ఆవాహయామి నవరత్న ఖచ్చిత సింహాసనాన్ని సమర్పయామి. పాదయోః ఆజ్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆజ్యం సమర్పయామి. స్నాపయామి. వస్త్రార్థ విఘ్నోపేతార్థం అక్షతాం సమర్పయామి. ఓం అభివస్త్ర.
చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి లేదని మీరు చెప్పలేరా? లేకపోతే మీ కేబినెట్ సహచరులకే బుద్ధి లేదా? వాస్తవాల్ని వక్రీకరించడానికి చూస్తున్నారు. ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆవేళ ఆయన పాదయాత్ర చేసినప్పుడు 3648 కిలోమీటర్ల పాదయాత్రకి ప్రారంభించినప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలోకి వెళ్ళి పూజలు జరిపి ఆయన ఆ రోజు పాదయాత్ర ప్రారంభించారు. మరి ఆ తర్వాత ఆయన పాదయాత్రలో మరి పాదయాత్ర ముగించిన తర్వాత కూడా మళ్ళీ పాదయాత్ర ముగించిన తర్వాత వెంకటేశ్వర సన్నిధికి వెళ్ళి వెంకటేశ్వరుని ఆశీస్సులు తీసుకుని ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు. ఆనాడు కేబినెట్ లో మంత్రులు ఎవరున్నారు? మీరే ఉన్నారు. మీరుండి ఆ రోజు లేని డిక్లరేషన్ ని ఈ రోజు కొత్తగా తెర మీదకు తీసుకొచ్చారు. మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్త్రాలు సమర్పణ చేస్తే, మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు వస్త్రాలు మరి సమర్పణ చేస్తే, గడిచిన 5 సంవత్సరాల్లో ఏనాడు లేని డిక్లరేషన్ విధానాన్ని ఈ రోజు మళ్ళీ తెర మీదకు తీసుకొచ్చి ఎక్కడ వాళ్ళకి అక్కడే గృహ నిర్బంధం చేసి వాళ్ళ దేవాలయాలకు వెళ్లకుండా మీరు ఈరోజు రాజకీయ మరి కక్ష కార్పణ్యాలు, కుల ద్వేషాలని రెచ్చగొడుతూ మీరు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ప్రజలు యావన్ మంది గ్రహించారు. కనుక లడ్డు ఇష్యూని డైవర్ట్ చేయడానికి కోసం ఈరోజు మీరు చేసిన ఈ ప్రయత్నం ప్రజలు గమనించారు. అందుకే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మహానుభావుడు, విద్యావంతుడు, తెలివైన వాడు, అవగాహన ఉన్నవాడు, ప్రజలపై ఈ విధంగా జరగకూడదు ఆలోచన చేసి తను వెళ్ళవలసిన దేవస్థానానికి కూడా వెళ్లకుండా ఆగి ప్రజలకి వివరంగా ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి సవివరంగా తను తెలియజేయటం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఆలోచనకి మీ ఆలోచనకి తేడా చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకునిగా తిరుపతి దర్శనం చేసుకున్నారు. 5 సంవత్సరాలు అనేక దఫాలుగా ఆయన ఆ రోజు తిరుపతి వెళ్ళటం జరిగింది. మరి ఇవన్నీ మీరు ఆలోచన చేయకుండా ఈరోజు తిరుపతి దేవస్థానం పైన, లడ్డూ పైన దుష్ప్రచారం చేసి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి చేస్తున్న మీ ప్రయత్నాన్ని ముక్త కంఠంతో భారతదేశంలో, ప్రపంచంలో ఉన్న ప్రతి భక్తుడు, ప్రతి హిందువు కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. బుద్ధి లేక ఈవేళ బీజేపీ వాళ్ళు కూడా ఉద్దేశపూర్వకంగా ఒక దుష్ప్రచారం చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు తాలూకా ఆడుతున్న నాటకంలో పాములుగా మారారు. మీరందరూ ఆలోచన చేయండి. దానిలో రాజకీయ ప్రేరణ మంచిది కాదు. ఈ శ్రీ వెంకటేశ్వర ఆశీస్సులు లేకపోతే ఎవరు దేనికి కూడా ఇది కారు. కనుక పెద్ద మనసుతో ఆలోచన చేసి ఇది ఇక్కడిది ఫుల్ స్టాప్ పెట్టమని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ మేము ఒక్కటే కోరుతున్నాం, చంద్రబాబు నాయుడు ఏనాడు రాజకీయాలు చేసినా ప్రజలను మోసగించడం, ఆయన 100 రోజుల పాలనలో అతను ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజల్ని మోసగించి ప్రజల్ని దగా చేసి ఈ రోజు ప్రజల్ని నట్టేట్లు వదిలేసి ఆయన దురుద్దేశపూర్వకంగా చేస్తున్న ప్రయత్నాల్ని ముక్త కంఠంతో ఖండిస్తూ పాలనని మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, పరిపాలించమని అవకాశం ఇచ్చారు. పాలన సవివరంగా పరిపాలన చేయవలసిన బాధ్యత మీ పైన ఉంది. మీరు అబద్ధాలు చెప్పుకుని తిరిగి పక్కదోవ పట్టించడానికి కోసం చేస్తున్న ఈ